మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బొమ్మక్ శ్రీనివాస్ కుమారుడు కీర్తిశేషులు బొమ్మక్ సందేశ్ జ్ఞాపకార్థంగా తన సొంత నిధులతో వినాయకుడి మండపం ఏర్పాటు చేశారు. కాలనీలో జరిగే ప్రతి పండుగ ఉత్సవాలను ఘనంగా జరుపుకునే విధంగా మండపాన్ని ఏర్పాటు చేసిన బొమ్మ శ్రీనివాస్కి వివిధ పార్టీల నాయకులు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించిన మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం దగ్గర రండి. ఒక్క నిమిషం చూడాలి.
ఉండే మన పాత దీన్ని కూడా గులగొట్టి దీనిపైన నెక్స్ట్ స్టేజ్ కాగా తెలుసు చిన్న కూడా మొత్తం గులగొట్టేసి పార్కింగ్ మొత్తం అంతే కదా, ఇది కూడా మొత్తం తీసేసి దీన్ని కంటిన్యూషన్ చేసి పెట్టేసి రండి అందరు రండి అందరు రండి అందరు రండి.
నువ్వు అడుగు, నువ్వు అడుగు సార్ రాములు.
స్థానిక nineteen ward incharge, Congress party incharge, గతంలో కార్పొరేటర్గా కాంటెస్ట్ చేసి అతి తక్కువ మెజారిటీతోటి ఓటమి పాలైనప్పటికీ కానీ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలకు తను సంపాదించిన దాంట్లో కొంతమేర అందియాలన్నటువంటి, పంచాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో బొమ్మక శ్రీనివాస్ గారు ఈరోజు తన కుమారుడైనటువంటి, తనకు ఒకే ఒక కుమారుడు సందేశ్, బొమ్మకు సందేశ్, ఆ కుమారుడు ఈ లోకాన్ని తన తల్లిదండ్రులను మనందరినీ కూడా వదిలేసి ఆ భగవంతుని సన్నిధిలోకి చేరుకున్న దాన్ని దృష్టిలో పెట్టుకొని తన కుమారుడి పేరు మీద ఈస్ట్ బృందావన్ కాలనీ కాలనీ వాసుల సౌకర్యార్థం మంచి పెద్ద హాలు, అదేవిధంగా ఒక రూము, మినీ ఫంక్షన్ లాగా ఫంక్షన్ హాల్ లాగా తన సొంత డబ్బులతోటి ఈ మంటపాన్ని ఏర్పాటు చేయడం నిజంగా వారికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. శ్రీనివాస్, మీరు చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఇతరులకు సాయం చేయాలనే ఒక గుణం కూడా చా చాలా ఈ రోజులలో లేదు. అలాంటిది ఈ ప్రజల ఈ పంతొమ్మిదవ వార్డు ప్రజల కోసం, ఈస్ట్ బృందావన్ కాలనీ ప్రజల కోసం ఇతరత్ర కార్యక్రమాలు, సమావేశాలు, సభలు, వినాయక ఉత్సవాలు, శ్రీరామ ఉత్సవాలు, ఇవన్నీ కూడా ఉత్సవాలు చేయటానికి ఇక్కడ మంచి వారు తన సొంత డబ్బులతో నిర్మాణం చేయటం అనేది చాలా అరుదు. ఇలాంటి ఆ భగవంతుడు అతనికి మనసులో తన కుమారుని విషయంలో శాంతి చేకూర్చాలని, మనోధైర్యాన్ని ప్రసాదించాలని, అదేవిధంగా తన కుటుంబాన్ని కూడా కాపాడాలని చెప్పేసి మేమందరం కూడా మా వంతు కర్తవ్యంగా సమాజంలో సేవ చేస్తున్నటువంటి శ్రీనివాస్కు తప్పకుండా మేము తప్పకుండా అండదండలు అందజేస్తాం, మా వంతు సహాయ సహకారాలు కూడా అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి శ్రీనివాస్ వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి బృందావన్ కాలనీలో కీర్తిశేషులు చిరంజీవి బొమ్మ సందేశ్ గారి జ్ఞాపకార్థం వారి తాతగారైనటువంటి బొమ్మకు బాలనరసింహ గారి కుమారుడు బొమ్మకు శ్రీను గారు శ్రీనివాస్ గారు వారి కుమారుని జ్ఞాపకార్థం మరి పెద్ద ఎత్తున బృందావన్ కాలనీలో మరి ఒక మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ మండపం వినాయక నవరాత్రి ఉత్సవాలకు కానీ, అదేవిధంగా దేవీ నవరాత్రి ఉత్సవాలకు కానీ, బృందావన్ కాలనీ చుట్టుపక్కల ఉన్న కాలనీకి అందరికీ చిన్న చిన్న ఫంక్షన్లు అదేవిధంగా కార్యక్రమాలు చేసుకోవడానికి మంచిగా ఉపయోగపడంగా ఉంటుంది. మరి అందరూ కూడా వారి కుమారుని జ్ఞాపకార్థం ఏ విధంగా అయితే ఈ ఈ కమిటీ హాల్ను, ఈ హాల్ను, ఈ మండపాన్ని నిర్మించారో దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని దీన్ని ఉపయోగించుకోవాల్సిన కోరుకుంటూ ఇది అందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే మన తను ఎంత ఉన్నా మన సమాజానికి మనకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేయాలి. వారి కుమారుని జ్ఞాపకార్థం ఒక మంచి కార్యక్రమం చేసుకొని మంచి కార్యక్రమాన్ని ప్రజలకు ఎల్లప్పుడూ వారి పేరు మీద ఉపయోగపడే విధంగా ఉన్నందుకు వారిని శ్రీను గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి బృందావన్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ మరి కాలనీ వాసులకు, అసోసియేషన్ సభ్యులకు, అదేవిధంగా పురపాలక పట్టణ మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి కార్పొరేటర్లకు, మాజీ కార్పొరేటర్లకు సహకరించినందుకు వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా మరి వారిని అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో మరి నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నేను శ్రీనివాస్ గారిని, వారి కుటుంబ సభ్యులను కూడా మనస్ఫూర్తిగా మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇంకా చాలా చేయాలి. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటే మరి ఏదైనా స్వచ్ఛంద కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you.
ఓకేనా? ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పంతొమ్మిదో డివిజన్ల పరిధిలోని ఈస్ట్ బృందావన్ కాలనీలో పార్క్ స్థలంలో నా యొక్క కుమారుడు బొమ్మకు సందేశ్ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు గణేష్ మండపాన్ని నిర్మించడం జరిగింది. మా యొక్క కాలనీ సభ్యుల సహకారంతో, మరి నా కుటుంబ సభ్య సభ్యుల యొక్క సహకారంతో, మరి ఇతర రాజకీయ నాయకులు, పెద్దలు, సలహాదారులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా నా వెన్నుదండు నుండి ఈరోజు నేను వ్యాపారంలో కానీ రాజకీయాల్లో కానీ వాళ్ళందరి సహకారంతో ముందుకు వెళ్ళడం, నాకు వచ్చినటువంటి ఏదైనా దాంట్లో నుంచి కొంతవరకు నా కొడుకు యొక్క పేరు పైన ప్రజాసేవలో ఎంతో కొంత ఖర్చు పెట్టాలన్న సదుద్దేశంతో, మరిన్ని సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలన్న సదుద్దేశంతో ఈరోజు ఈ యొక్క మండపాన్ని నిర్మించడం జరిగింది. భవిష్యత్తులో కూడా వీళ్ళందరి సహకారంతో, నా కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో, నా శ్రేయోభిలాషుల యొక్క సహకారంతో మరిన్ని కార్యక్రమాలు నా కొడుకు పేరు మీద భవిష్యత్తులో చేయాలన్న ఆలోచన తప్పకుండా తీసుకెళ్తాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.